బాగున్నాను మేడం.
సో మన ఛానల్లో రాయల్ కలెక్షన్ నుంచి ఫస్ట్ వీడియో.
Okay.
So shop details నా నా వాయిస్ ఎప్పుడు వింటూనే ఉంటారు కాబట్టి మన వాళ్ళు, మీరు చెప్పండి మన షాప్ అడ్రస్ ఏంటి, ఎక్కడ ఉన్నాం మనము, ఎక్కడి నుంచి మాకు వీడియో ఇస్తున్నారు అనేది.
ఓకే, ఇది వచ్చేసి సిటీ మార్కెట్ అండి. Shop number one one nine, gate number two.
Okay అండి.
రాయల్ కలెక్షన్ షాప్ పేరు వచ్చేసి Royal Collections one one nine.
Okay అండి, రాయల్ కలెక్షన్ నూట పంతొమ్మిది షాప్ నెంబరు అండ్ సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుందండి. అండ్ మనం కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ మనకు వచ్చరికి ప్యూర్ ప్యూర్ ఫ్యాబ్రిక్ మీద చూసారు కదా, బటర్ఫ్లై డిజైన్ అనమాట. కట్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ కింద కూడా మనకి లేస్ అనేది, అంటే లోపల వైపు ఫినిషింగ్ కూడా మనకి చాలా నీట్గా అయితే ప్రొవైడ్ చేశారు. సీపల్లులో కూడా పెద్ద బటర్ఫ్లై అయితే వచ్చిందనమాట. ఆల్ ఓవర్ స్టోన్ అయితే వచ్చిందనమాట. షుగర్ స్టోన్ అనేది చాలా హెవీగా వచ్చింది. And really really nice fabric అయితే మనకి వచ్చరికి మంచి షైనింగ్ చిన్నాన్ అనమాట. చాలా షైన్ అవుతుంది ఫ్యాబ్రిక్ చూడండి. సో రియల్లీ చాలా బాగా షైన్ అవుతుంది. అండ్ వీటిలో మనకి కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. అండ్ మన ఫస్ట్ కలర్ వచ్చేసరికి మనకి మెజెంటా పింక్ అండి. అండ్ సెకండ్ వన్ వచ్చేసరికి పర్పుల్ అండ్ బ్లాక్ కలర్, అలానే మనకి వచ్చేసరికి వైన్ కలర్ అనమాట. అలానే మనకి వచ్చేసరికి Krishna blue shade. So one more beautiful వచ్చేసరికి మనకి Rama green. And next one వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అనమాట. సో ఓవరాల్గా మనకి వచ్చేసరికి కలర్ చార్ట్ అనేది ఓవరాల్గా చూడండి మనకి సెట్ వైజ్ అయితే ఉందన్నమాట. ఎంత పడుతుంది madam price?
ఇది వచ్చేసి four eighty five madam.
Four eighty five rupees అయితే పడుతుంది. అండ్ సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు four eighty five rupees.
అవును madam.
And అందరూ హోల్సేల్ చెప్తున్నారు, మీరు చెప్పండి మేడం సింగిల్ శారీని మన వాళ్ళకి కన్ఫర్మ్ చేయండి, బై చేసుకోవచ్చు.
సింగిల్ శారీ కూడా ఇస్తాం మేడం.
Okay, thank you so much అండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. మన నెక్స్ట్ డిజైన్ అండ్ ఇప్పుడు రీకో జెరీ లైన్స్ ఫుల్ హల్చల్, ఫుల్ ట్రెండ్ అందరికీ తెలుసండి. అండ్ మంచి మూమెంట్ అయితే ఉంది ఈ డిజైన్కి అయితే మాత్రం. సారీ అంతా కూడా ఆల్ ఓవర్ మనకు వచ్చేసరికి ఇదిగోండి కలంకారీ డిజైన్ అయితే వస్తుందన్నమాట, చూస్తున్నారు కదా. అండ్ ఇన్నర్ అంతా కూడా మీకు రీకో జెరీ లైన్స్ అయితే వస్తే కింద మనకి చిన్న కడీ బార్డర్. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అండి. సో పళ్ళు వచ్చేసరికి మనకి రిచ్ పళ్ళు అయితే వస్తుందన్నమాట. అండ్ వీటిలో కూడా మీకు కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉందండి. అండ్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి మస్టర్డ్ అనమాట, మెంతి కలర్ అయితే వచ్చింది. అండ్ వీటిలో మళ్ళీ డిజైన్స్ ఉన్నాయా?
డిజైన్స్ కూడా ఉన్నాయి మేడం.
ఇది ఫస్ట్ డిజైన్. ఎన్ని డిజైన్స్ ఉన్నాయి madam?
Three designs
three designs అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు డిజైన్స్ తీసుకురండి. And green colour and colours అయితే చాలా చాలా బాగున్నాయండి. సో మీరు చక్కగా సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇదైతే కలంకారీ ప్యాటర్న్. ఇంకా వీటిల్లో మీకు డిజైన్స్ ఉన్నాయి, ఏమేమి డిజైన్స్ ఉన్నాయి అనేది కూడా మనమైతే షేర్ చేద్దాము. ఇది మనకి ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది, contrast border, pure pure cotton shimmer with మనకి వచ్చరికి జెరీ లైన్స్ అనమాట. అసలు మిస్ చేసుకోవద్దండి. ఇప్పుడు ఈ డిజైన్లో కూడా మీకు కలర్స్ అవైలబిలిటీలో ఉంటాయి. సో ఇందులో colours navy blue, yellow. Okay, Maroon and brown. Shop number నూట పంతొమ్మిది, గుంటూరు సిటీ మార్కెట్ అండి. అలానే మనకి wine with Rama green. So ద్రాక్ష కలర్కి ఏమో royal blue. Two designs share చేసాం మేడం మనం. ఇం- వీటిలో త్రీ డిజైన్స్ అయితే ఉన్నాయి.
అవును madam.
మరి ఎంత madam price?
Three eighty madam.
Three eighty rupees అయితే పడుతుంది. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు అనమాట. ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. సో ఫస్ట్ వీడియో యాజ్ యూజువల్గానే ఎప్పుడు అడిగే మాటే, ఖచ్చితంగా అయితే సపోర్ట్ ఇవ్వండి అండ్ ఎంకరేజ్ చేయండి. అండ్ తప్పకుండా మన వాళ్ళైతే విజిట్ చేయండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము మేడం.
అవును madam.
So next design pure pure మనకు వచ్చేసరికి పట్టు డోలా అండి. పట్టు డోలా విత్ మనకు వచ్చేసరికి కలంకారీ హయాతి డిజైన్ అనమాట. కింద మనకి జెరీ బార్డర్ అయితే వస్తుంది. సారీ మీద అంతా కూడా మనకి ఇలా చెక్స్ అయితే వస్తాయి అనమాట. ఈ కలంకారీ హయాతి అనేది మనకి వచ్చేసరికి మంచి కలంకారీ లుక్లో చాలా క్లోజ్డ్గా అంటే దగ్గర దగ్గరికి డిజైన్ చేశారు, బాగుంది. వచ్చేసరికి మనకి వచ్చేసరికి పళ్ళు అనమాట, రిచ్ పళ్ళు వస్తుంది. ఇంకా బ్లౌజ్ అనేది కామన్గా అన్నిటికీ మీకు బ్లౌజ్ అనేది ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ మేడం, ఇట్లా కలర్స్ ఉన్నాయా మేడం?
ఉన్నాయి madam.
Blouse okay, purple and dark green shade, అలానే మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్, అవి ఓపెన్ చేసుకోండి.
Blouse
సో బ్లాక్ కలర్, అలానే మనకి వచ్చేసరికి thick navy blue and blue colour. ఇందులో మనకు మొత్తం ఓవరాల్గా ఈ హయాతి కలంకారీలో మనకి పట్టు చెక్స్లో మనకి వచ్చేసరికి ఎనిమిది రకాల కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. షాప్ నెంబర్ నూట పంతొమ్మిది అండి, Guntur city market, royal collection అనమాట. అండ్ వైన్ కలర్ ఒకసారి డిస్ప్లే చూద్దాము. సో ఇదనమాట మనకు వచ్చేసరికి డిస్ప్లే పిక్. ఎంత madam price?
Three eighty madam.
Three eighty rupees only అనమాట. సో సింగిల్స్ ఇప్పించట్లేదని గోల్ చేస్తున్నారు కాబట్టి సో మీకోసం మంచి వీడియో, బెస్ట్ వీడియో. సింగిల్స్ తీసుకోండి, హ్యాపీగా రండి, షాప్ని అయితే విజిట్ చేయండి. సో తప్పకుండా మీకైతే అంటే మంచి ఎక్స్పీరియన్స్ అయితే వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. Three eighty rupees only. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి, ప్యూర్ మ్యాష్ మెల్లో. ప్రైస్ చూస్తే స్టన్ అయిపోతారండి కంప్లీట్గా. అసలు ఇది హోల్సేల్ ప్రైజారా బాబు, రిటైల్ ప్రైజారా అని మీరు అయితే అనుకుంటారనమాట. అంత లో ప్రైస్కి మనకైతే కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారు. అండ్ ఇది వచ్చేసరికి ఇదిగోండి మనకి పళ్ళు అనమాట. చూస్తున్నారు కదా, బాతిక్ స్టైల్లో మనకి పళ్ళు అయితే వచ్చిందనమాట. అండ్ ఈ సారీకి మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్ బార్డర్ కలర్ మనకి ప్లెయిన్ అయితే బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. అండ్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. వీటిలో మనకి డిజైన్స్ ఉన్నాయి, అంటే కలర్స్ ఉన్నాయండి. సో ఇది వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్, బ్లాక్ అయితే కాదు, బాటిల్ గ్రీన్. ఇక్కడ వచ్చేసరికి మనకి బ్లాక్ అనమాట. రెండింటికి వేరియేషన్ తెలుస్తుంది చూడండి. అలానే మనకి పింక్, అలానే royal blue, Krishna blue and wine, and wine with మనకి వచ్చేసరికి డార్క్ గ్రీన్ అనమాట. అండ్ లావెండర్ విత్ ఎల్లో. ఓవరాల్గా సిక్స్ కలర్స్ అయితే ఉన్నాయి. అసలు హోల్సేల్ ప్రైజా రిటైల్ ప్రైజా అనుకునే రేంజ్లో మనకైతే ప్రైస్ పెట్టేశారు. ఎంత madam rate?
Four forty nine madam.
Four forty nine. Single sari కూడా బై చేసుకోవచ్చండి. అండ్ ఇంతకన్నా తక్కువ ప్రైస్ సింగిల్ ఇచ్చే సారీస్ వీడియోస్ మనమైతే షేర్ చేయలేము. అండ్ అసలు మిస్ చేసుకోవద్దండి. అండ్ ఓపెనింగ్ ఆఫర్స్ అయితే అదిరిపోతున్నాయి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
ఇది కూడా మ్యాష్మెల్లో ఇంకో డిజైన్ మేడం.
ఓకే, అండ్ మనకి వచ్చరికి మ్యాష్ మెల్లోలో అండ్ చూస్తున్నారు కదా, ఇది కూడా మనకి వచ్చరికి షైనింగ్ చినాన్ మెటీరియల్ వచ్చింది. అండ్ బ్యూటిఫుల్ బార్డర్ ప్యాటర్న్ అండి. ఇదేం బిగ్ బార్డర్ అయితే కాదు. అండ్ మనకి వచ్చరికి మీడియం లెంత్ బార్డర్ అనమాట. అండ్ అంటే మీకు నేను దగ్గర నుంచి చూపించాను, లాంగ్ లుకింగ్ అయితే ఇదనమాట. సారీ అనేది కూడా మనకైతే అంతా కూడా పళ్ళు పైన వచ్చరికి చిన్న కడి బార్డర్ అయితే వచ్చింది. అండ్ మీకు శారీ ప్యాటర్న్ వచ్చేసరికి ఇది మనకి బ్లౌజ్ అనమాట. ఫుల్ షైనింగ్ అండ్ పెద్ద బ్లౌజ్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి sari. So really really nice అనమాట. డిజైన్ కూడా చాలా మెటాలిక్ డిజైను, డిఫరెంట్గా అయితే ఉందండి. సో వీటిలో కలర్స్ ఉన్నాయి, థిక్ నావీ బ్లూ, అలానే మనకి డిఫరెంట్ బ్రౌన్ అనమాట.
డ్యూయల్ షేడ్ కనిపిస్తుంది.
అవునవును, షైన్ అవుతుంది బాగా డిఫరెంట్గా.
ఇంకొక కలర్
త్రీ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. And price madam
ఇది వచ్చేసి four fifty madam.
four fifty rupees అయితే పడుతుంది. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు.
ఇది వచ్చేసి కొల్లం పట్టు శారీస్ మేడం,
కొల్లం పట్టులో ప్యూర్ అనమాట.
ప్యూర్.
శారీ అనేది మీకు లాంగ్ లుకింగ్ చూపిస్తాను.
ఇది వింటేజ్ కలెక్షన్ శారీస్ అంటారు కదా, అలా చాలా బాగున్నాయి. చాలా సాఫ్ట్, లైట్ వెయిట్. మీరు పట్టుకొని మీరు చెప్పండి మేడం.
సో రియల్లీ నైస్ అండి. అసలు ఇంత జరీ ఉన్నా కూడా మనకు వచ్చరికి జరీ అంటే జరీ ఇంత మెత్తగా ఉంటుందా అని ఫస్ట్ టైం మనకైతే అనిపిస్తుంది అనమాట. అండ్ మనకి వచ్చరికి ప్యూర్ కొల్లం పట్టులో అండ్ మనకి వింటేజ్ డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా.
ఇది వచ్చేసి బ్లౌజ్
వెరీ వెరీ నైస్ అండి. ఇది మనకి బ్లౌజు.
చాలా బాగుంది, సాఫ్ట్.
సారీ అయితే చాలా బాగుంది, వెరీ వెరీ సాఫ్ట్గా అయితే ఉంది. విత్ మనకి డిఫరెంట్ కలర్ అనమాట. వీటిల్లో ఏంటంటే మనకి మిక్స్డ్ కలెక్షన్స్ వచ్చింది, అంటే మిక్స్డ్ డిజైన్స్ ఉంటాయి, మిక్స్డ్ కలర్స్ కలర్స్ అయితే ఉంటాయి అనమాట. షాప్ నెంబర్ నూట పంతొమ్మిది, గుంటూరు సిటీ మార్కెట్ అండి.
ఇందులో టూ హండ్రెడ్ డిజైన్స్ ఉన్నాయి మేడం.
టూ హండ్రెడ్ డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర.
మిక్స్డ్ టూ హండ్రెడ్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, ఎల్లో లావెండర్ అండ్ మనకు వచ్చరికి Rama green and pink, orange and మనకు వచ్చరికి green, green with pink. Okay madam, pink and emerald పచ్చ. ఆహా, ఇది ఇది సేమ్ కదా, కానీ బుట్ట మారింది.
అది డిఫరెంట్, ఇది డిఫరెంట్ డిఫరెంట్.
ఆహా, డిజైన్ కూడా డిఫరెంట్, బార్డర్ కూడా అంతా డిఫరెంట్. ఓకే,
ఇది వింటేజ్ కలెక్షన్లా ఉంటుంది మేడం, చాలా బాగుంది.
సూపర్ సూపర్ సూపర్. ఎంత madam price?
ఇది వచ్చేసి five fifty madam.
Five fifty rupees ఓన్లీయా? Okay, ఇంకొక రెండు మూడు తీయండి. వీటిలో మనకి చాలా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉందండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అనమాట. వీటిలో ఆల్మోస్ట్ కలెక్షన్ అయితే మాత్రం ఒక టూ హండ్రెడ్ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో అనమాట. సో కలెక్షన్ అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. గుంటూరు సిటీ మార్కెట్ నూట పంతొమ్మిది షాప్ నెంబరు, రాయల్ కలెక్షను. వీరికి సంబంధించిన ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. అలానే వీరికి కలెక్షన్ సంబంధించిన ఛానల్ పేజ్ కూడా వీరి దగ్గర వీరైతే మెయింటైన్ చేస్తున్నారు. మీరు కాల్ చేస్తే వాళ్ళ పేజ్ లింక్ కూడా అయితే ఇస్తారనమాట.
సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా మీకైతే అంటే ప్రతిసారి మనమే అప్డేట్స్,
సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంటుందండి.
సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఉంటుందా? సో తప్పకుండా అయితే సర్ప్రైజ్ అంటే మీరైతే ఆ గిఫ్ట్ అయితే తీసుకోండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఐదు వందల యాభై రూపాయలు ఓన్లీ.
అవును మేడం.
ఇంకా మనకి కలెక్షన్ అయితే ఉంది. నాకైతే ఇంకా అసలు ఇది బిట్ అయితే క్లోజ్ చేయబుద్ది కావట్లేదు, చాలా కలెక్షన్ అయితే ఉందండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అనమాట. Just five fifty rupees only అనమాట. ఏంటి మేడం?
మహేశ్వరి మేడం.
మహేశ్వరి పట్టు ఫుల్. అసలు ఎక్కడ చూసినా బాబోయ్, అసలు ఈ పేరు వింటే ముందు ఆడవాళ్ళు వదిలిపెట్టట్లేదు. ఎందుకంటే ఈ ప్యాటర్న్ అయితే చాలా బాగా చాలా ఫుల్ డిమాండ్ అయితే ఉందన్నమాట.
అది
ఎవరు చూసినా ఇవే అండి. ప్యూర్ మనకి మహేశ్వరి అయితే వస్తుంది. చూడండి, మీరే పట్ అంటే నేను పట్టుకొని అయితే చూపిస్తున్నాను, కానీ మీకు మూమెంట్ అయితే అర్థమవుతుంది కదా. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. ఇది మనకి బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. ఇదంతా కూడా మనకి పళ్ళు అయితే వస్తుంది. బ్యూటిఫుల్ అండి. సారీ కింద బార్డర్ చూడండి ఎంత బాగా ఇస్తారో, అంతా కూడా మనకి వచ్చరికి సారీ అంతా ఇలా వస్తుంది అనమాట. వెరీ వెరీ నైస్ అండి. సో వీటిలో ఎలా అండి మహేశ్వరిలో మనకి వచ్చరికి ఇప్పుడు సింగిల్సా లేకపోతే మిక్స్డా?
మిక్స్డ్ మేడం ఇది.
మిక్స్డా?
Singles
Mixed collection, mixed designs అనమాట.
mixed colour
ఓకే, వెరీ వెరీ నైస్. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. ఎంత పడుతుంది మేడం ప్రైజు?
five fifty madam.
ఐదు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. కలెక్షన్ అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ప్యూర్ మహేశ్వరిలో మనం కలర్స్
ఇంకా ఉన్నాయి, ఇంకా వీటిలో మంచిగా ఉన్నాయి. ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది మేడం.
సో ఇంకా కలెక్షన్ అయితే ఉందని చెప్తున్నారు. ప్రెసెంట్ అయితే మనకి కొన్ని అనేవి చూపిస్తున్నారు అనమాట. ఎందుకంటే షేర్ చేయాల్సిన కలెక్షన్ చాలా ఉంది కాబట్టి మీకు ఎవరికైనా కావాలి అంటే మీరైతే కాంటాక్ట్ అవ్వండి. వీడియో కాల్ ప్రొవైడ్ కూడా చేస్తారు. హ్యాపీగా వచ్చైనా అండ్ ఆన్లైన్లో అయినా సింగిల్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి.
అవును.
ఏంటి మేడం?
ఇది soft cotton madam, malai cotton
pure soft అనమాట. యాక్చువల్లీ ఇది మనకి బ్యాగ్ ఎలా వస్తుందో నేను చూపిస్తాను. ఇదిగోండి, actually bag and catalogue ఒకసారి ఫుల్ ఇవ్వరా ఇలా అనమాట.
catalogue
మీకు అంటే నేను చూపిస్తే అర్థమవుతుందని నేను చూపిస్తున్నాను. ఇది వచ్చరికి మనకి ప్యూర్ మలై కాటన్ అయితే వస్తుంది. ఇలా బ్యాగ్ రూపంలో ఉంటుంది. మళ్ళీ సింగిల్ క్యాట్లాగ్ కూడా వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా పూర్తిగా షోరూమ్ టేస్ట్ విత్ బ్లౌజ్ అనమాట. అండ్ మనకి వచ్చరికి ప్యూర్ కాటన్, అసలు మెత్తటి కాటన్ అండి. ఇవైతే మాత్రం మిక్స్డ్ కాటన్ అలా అయితే కాదు. మళ్ళీ మనకి నార్మల్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా నార్మల్ అయిపోతుంది. అదే అసలు మీకు నార్మల్ కాటన్ శారీస్ మనం ఇలా అనలేము, మనకి స్టిఫ్ అయి గంజితో వస్తాయి. ఇవి విత్ వితౌట్ స్టార్చ్తో అయితే ఉన్నాయి అనమాట.
start.
ఎందుకంటే మనకి ఇవి ఇంక ఇలానే ఉంటాయి కాబట్టి వీటిలో మళ్ళీ మీకు పళ్ళు బ్లౌజ్ కూడా వస్తాయి. ఇదిగోండి మనకి వచ్చరికి బ్లౌజ్ కదా మేడం ఇది.
No need to iron, no need to starch.
No need iron, no need starch అనమాట. ఇది బ్లౌజ్ కదా, ఇది బ్లౌజు, ఇది పళ్ళునా?
అది పళ్ళు
Okay okay okay. So really really nice అండి. వీటిలో మనకి చాలా కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది క్యాటలాగ్ కదా మేడం?
Catalogue madam.
క్యాటలాగు.
ఇవి అయిపోయినాయి మేడం యాక్చువల్లీ.
Okay, full full super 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 super.
ఇంకా ఏమా?
ఎంత madam price?
ఇది వచ్చేసి five fifty madam.
Five fifty rupees పడుతుంది. సింగిల్ కూడా తీసుకోవచ్చు అనమాట. షాప్ని విజిట్ చేయండి ఒకసారి ఖచ్చితంగా అయితే మాత్రం. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము.
ఇది వచ్చేసి కోటా మేడం, ప్యూర్ కోటా. ఈ క్లాత్ వచ్చేసి సాఫ్ట్ కోటా.
సో కోటాలో మనకు వచ్చేసరికి మంచి జెరీ బార్డర్ అయితే వచ్చిందనమాట. విత్ మనకంతా కూడా డిజిటల్ అయితే వచ్చింది. విత్ మనకు వచ్చేసరికి కోటాలో షేడెడ్. సో రియల్లీ నైస్ అండి విత్ బ్లౌజ్. సో వీటిలో మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ బార్డర్ వచ్చేసరికి మనకి జెరీ బార్డర్ అండ్ మనకి బెంటెక్ బార్డర్ అయితే వచ్చిందనమాట. సో వీటిలో మనకి వచ్చేసరికి మంచి సీ బ్లూ అండ్ లావెండర్ చూసాము. అండ్ లెమన్ బార్డర్ బాగుంది. ఓకే, డార్క్ వైన్ అంటే పర్పుల్ షేడ్ అనమాట, బ్రింజాల్ షేడ్. సో వీటిలో మళ్ళీ మనకి కోటాలో డిఫరెంట్ మిక్స్డ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఎంత మేడం ప్రైస్?
ఇది వచ్చేసి six fifty madam.
Six fifty rupees అయితే పడుతుంది. ఇవన్నీ కూడా కోటాలో డిజైన్స్ అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఏదైనా కూడా మీకు ఒకటే ప్రైస్ అండ్ సింగిల్స్ అనమాట. ఇవన్నీ కూడా జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఆరు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. సో గుంటూరు సిటీ మార్కెట్ అండి, షాప్ నెంబర్ నూట పంతొమ్మిది, రాయల్ కలెక్షన్.
ట్రెండింగ్ లో ఉన్న రష్యన్ సిల్క్ సారీస్ మేడం, బాగా trending లో ఉన్నవి.
Okay, full trending ఆన్లైన్లో కానీ ఎక్కడ కానీ ఇవే మనకైతే ఫుల్ హల్చల్ అయితే ఉంది.
అవును,
దానిలో కూడా మనం ఈరోజు ప్యూర్లు తీసుకొచ్చాము, ప్యూర్ తీసుకొచ్చామన్నమాట.
ప్యూర్ ఇది
ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందంటే అసలు అంత మెత్తగా ఉందన్నమాట. ఒక్కోసారి పట్టు సారీస్ కట్టుకున్నా మనకు అంత ఫీల్ అంటే హ్యాపీ ఫీల్ వస్తుందో తెలియదు కానీ అసలు వదిలిపెట్టకుండా మీరైతే శారీని మాటి మాటి కట్టుకుంటారు, అంత బాగున్నాయండి.
ఎంత బాగుంది
విత్ మనకి ఇవి బుటాస్ కూడా సూపర్ ఉన్నాయి అనమాట. అండ్ బ్లౌజ్ ఇందులో ఎక్స్క్లూజివ్గా ఉంటుందండి. ప్యూర్ ప్యూర్ మనకి వచ్చేసరికి రష్యన్ సిల్క్లో అండ్ మనకి కాంట్రాస్ట్లో అండ్ మనకి బెనారసీ బుట్ట విత్ మనకి చాకో సీక్వెన్స్ అనమాట. పళ్ళు చూద్దాం మేడం. పళ్ళు ప్లెయిన్ వచ్చిందా డిజైనా?
డిజైన్.
జెరీ లైన్స్ వచ్చినాయి పళ్ళు మీద. సూపర్ అండి సారీ అయితే మాత్రం మామూలుగా లేదు అసలు, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. సో వెరీ నైస్ అండి. ఇదనమాట మనకి ఓవరాల్ లుక్. వీటిలో ఏమేమి కలర్స్ బేరప్ చేశారు మేడం? పింక్కి వచ్చేసరికి మనకి రామా గ్రీన్ అండ్ ఎల్లోకి వచ్చేసరికి మనకి వచ్చేసరికి అరిటాకు పచ్చ అయితే వచ్చిందనమాట. కలర్స్ సూపర్ కలర్ చార్ట్ అయితే వచ్చిందండి. సో ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి కలర్స్ అయితే మాత్రం. సో గ్రీన్ విత్ పింక్, చిలక పచ్చ కలర్కి వచ్చేసరికి పింక్ షేడ్ అనమాట. So next one wine wine కలర్కి వచ్చేసరికి మనకి వచ్చేసరికి ఓకే మేడం, వైన్కి వచ్చేసరికి మనకి వచ్చేసరికి lemon yellow, oh red colour, perfect tomato red అండి. అండ్ మనకి వచ్చేసరికి ఎల్లో వచ్చిందనమాట. సూపర్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి. ఎంత madam price?
ఇది వచ్చేసి seven forty madam.
Seven forty rupees only అండి. మిస్ చేసుకోవద్దండి, సింగిల్ కూడా తీసుకోవచ్చు. సో కలెక్షన్ అయితే చాలా బాగుంది. లావెండర్ విత్ మనకు వచ్చేసరికి ఎల్లో అనమాట, ఆరెంజ్ విత్ మనకు వచ్చేసరికి పర్పుల్ అనమాట. కలర్స్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయన్నమాట. సో చాలా కలర్స్ అయితే వీటిలో మనకైతే షేర్ చేశారు. Just seven fifty rupees.
అవును
Seven fifty rupees only అండి. గుంటూరు సిటీ మార్కెట్. అండ్ మనకు వచ్చేసరికి షాప్ పేరు వచ్చేసరికి రాయల్ కలెక్షను. అండ్ వీరి పేజ్ ఉంటుంది. వీరి పేజ్ సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా వీరైతే మీకైతే ఇన్స్టా పేజ్ ఉంది, అలానే యూట్యూబ్ ఛానల్ లింక్ రెండు ఉన్నాయన్నమాట.
ఇన్స్టా కూడా ఉంది.
రెండింటికి సంబంధించిన లింక్ అయితే మీకైతే ఇస్తారు ఖచ్చితంగా అయితే. అండ్ ఫాలో అవ్వండి. ఫాలోవర్స్కి కూడా స్టార్టింగ్ వచ్చిన వాళ్ళకి మంచి పుషప్గా ఏదైనా గిఫ్ట్ అయితే ఇవ్వటం జరుగుతుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి షాప్ నెంబర్ నూట పంతొమ్మిది. సో ఇంకా చాలా కలెక్షన్ ఉంది, ఇంకా చాలా డైలీ వేర్ సారీస్ ఉన్నాయి, ఛాన్స్ ప్రైస్ సారీస్ ఉన్నాయి, పట్టు సారీస్ ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్లో మళ్ళీ మనమైతే మన వాళ్ళకి మన వ్యూవర్స్కి అయితే చూపిద్దాం మేడం. కానీ మంచి హోల్సేల్ రేట్లకి మాకు చక్కగా సింగిల్ ఇచ్చే షాప్ దొరికిందండి. యాక్చువల్లీ మీకు కూడా thank you so much అండి.
Thank you అండి.